మన్యంలో పరుగులు తీస్తున్న సోలార్ బండి. దీనిని ఎక్కడికైనా ఎప్పుడైనా సులువుగా తీసుకెళ్లవచ్చు. సోలార్ పవర్ను అక్కడే ఉత్పత్తి చేసుకోవచ్చు. స్వల్ప ఖర్చుతో పొలాలకు సాగునీరు అందించవచ్చు. ఈ సోలార్ బండి ఎక్కడ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందామని మా Rural Media team Parvathipuram Manyam జిల్లా మండ గ్రామం వెళ్ళింది. అక్కడ ఒక రైతు జంట సోలార్ బండితో సేద్యం ఎలా చేయాలో మాకు చూపించారు. మామూలుగా బోరు బావుల్లో కాలువల్లో నీళ్ళని ఎత్తిపోయాలంటే కరెంటు మోటారు, డీజిల్ ఇంజను ఉండాల్సిందే. అవి కూడా అక్కడున్న పొలం వరకే పరిమితం. మరో పొలం దగ్గర కావాలంటే మరింత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇదంతా చిన్న రైతులు భరించలేరు. ఈ సమస్యలకు చెక్ పెట్టేలా కొత్తగా ఈ సోలార్ బండిని రూపొందించింది వాసన్ అనే స్వచ్ఛంద సంస్థ. దానిని ఎక్కడికైనా ఎప్పుడైనా సులువుగా తీసుకెళ్లవచ్చు.
అంటే సోలార్కి ముందు గతంలో మేము ఇంజిన్ పెట్టుకునే వాళ్ళమండి. మాకు రోజుకు అంటే కనీసం వారానికి ఒక మూడు సార్లు తిప్పేవాళ్ళం వాటరు. దానివల్ల మాకు చాలా ఖర్చుతో బాగా కూడుకున్నదండి. చాలా ఇసికిపోయాం. ఇంజిన్కి రిపేర్ రావడం, తర్వాత బాగా చేయడం, మెకానిక్ రావడం, చాలా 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 ఇబ్బంది పడేవాళ్ళం సార్. ఎప్పుడైతే మాకు ఈ solar మాకు మేము గ solar ఇచ్చారు Vasan NGO వాళ్ళు, ఆ గడ్డ నుంచి పెట్టుకున్నాము. ఆ గడ్డ నుంచి ఆ గడ్డలో ఆ మోటార్ అవన్నీ పెట్టి పైపుల ద్వారా మా పొలానికి తెచ్చుకున్నాము సార్. అది ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి మాకు పలు రకాల పంటలు పండించుకొని మేము అంటే కూరగాయలు వారానికి కనీసము మాకు ఒక పదిహేను వందలు రెండు వేలు వరకు మేము ఆదాయం తీస్తున్నాం సార్. దీని ద్వారా ఈ solar వల్ల మాకు చాలా చాలా యూజ్ సార్. ఈ మూడు వందల అరవై ఐదు రోజులను మేము ఏదో ఒక పంటతో అంటే భూమిని పూర్తి కప్పే విధంగా పలు పంటలతో మేము పండించుకొని మా కుటుంబానికి, మా కుటుంబంలో అందరికీ అనుకూలంగా ఉండే విధంగా కూరగాయలు ఇవన్నీ బాగా పండించి మళ్ళీ మేము ఘనజీవామృతం తయారు చేసుకుంటున్నాం. సోలార్ పల్లకి వల్లే మేము మూడు వందల అరవై ఐదు రోజులు పంటలు పండించగలుగుతున్నాం. ఇది లేకపోతే మా మాకు తక్కువ ఆదాయం వచ్చి ఉండేది. ఇప్పుడు మాకు చాలా బాగుంది సార్.
సో వీళ్ళకి ఒక సోలార్ ఎనర్జీ కార్డు ఇవ్వడం జరిగింది. సో దాని కెపాసిటీ ఏంటంటే వన్ హెచ్పి మోటార్ ఉంటుంది, అందులో సిక్స్ ప్యానల్స్ ఉంటాయి. అది రోజుకు వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు నుంచి నాలుగున్నర ఐదు గంటల వరకు పనిచేస్తుంది. కంటిన్యూస్గా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల వరకు నీళ్ళు ఇస్తుంది ఒక రోజు వరకు. సో దానికి ఏమైనా రిపేర్లు ఏమైనా అయినా కానీ సో మాకు చెప్తే మేము అక్కడ నుంచి టెక్నీషియన్ పంపించి దాన్ని రిపేర్ చేసి ఇస్తున్నాం.
తక్కువ ఖర్చుతో రోజుకు రెండు ఎకరాలకు సాగునీరు అందుతుంది. ప్రారంభంలో కొనుగోలుకయ్యే ఖర్చు తప్ప నిర్వహణకు పెద్దగా ఖర్చు ఉండదు. ఒక సోలార్ బండి ఉంటే చాలు, ఇరవై ఎకరాల్లో పంటలకు నీరు అందించవచ్చు. ఎండ తీవ్రత పెరిగే కొద్దీ సోలార్ పవర్ పెరిగి నీళ్లు ఎక్కువగా వస్తాయి. రైతులకు ఎంతో ఉపయోగపడుతున్న సోలార్ ఎనర్జీ కార్టును సోలార్ పల్లకి అని కూడా అంటారు. దీనిని ప్రముఖ స్వచ్ఛంద సంస్థ వాసన్ ఈ రైతులకు సమకూర్చింది.